శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత శ్రీమాత శ్రీ అక్షరం సకారము రకారము ఈ కారముల కలయిక అనగా లక్ష్మీదేవి యొక్క ఇచ్ఛాశక్తి సరస్వతీదేవి యొక్క జ్ఞానశక్తి పార్వతీదేవి యొక్క క్రియాశక్తుల కలయిక శ్రీమాత అనగా ఈ ముగ్గుర తల్లులకు తల్లి అయిన జగన్మాత అని అర్థం శ్రీ శుభకరమైన లేక శ్రేయస్కరమైన గొప్పదైన పరిపాలకురాలు సకల ప్రాణికోటిని సకల భువనాలను అత్యంత దక్షతతో పరిపాలించే తల్లి శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడి సర్వ జగత్ పరిపాలన చేయుటకు ఉన్నతమైన ఆసనమును అధిష్ఠించిన తల్లి సింహమును అధిష్ఠించి మహిషాసురుణ్ణి నుంచి లలితాదేవికి సింహాసనేశ్వరి మహిషాగ్ని అని పేర్లు వచ్చాయి మనలోని పాసవిక హింసాత్మిక లక్షణాలకి సంకేతం సింహం వీటిని సమింపచేయునది సింహాసనేశ్వరి చిదగ్ని కుండ సంభూత అగ్ని అగ్నికుండము నుండి ఉదయించినది భండు అనే రాక్షసుని సంహారం కోసం దేవతలు హోమగుండం తయారు చేసి దాని యందు వారి శరీర భాగాలను సమర్పించారు అప్పుడు హోమగుండం నుంచి అమ్మవారు ప్రకటితమై రాక్షస సంహారం చేసింది అందువలన చిదగ్ని కుండ సంభూత మనసు బుద్ధి క్రియలను త్రిభుజముగా వాటి మధ్య బిందువును చైతన్య రూపముగా ధ్యానించిన ఆ దేవి మనయందు ఉదయించును దేవ కార్య సముద్యత దేవతల కార్యమునకై ఆవిర్భవించినది భండాసురుడు మహిషాసురుడు మొదలైన రాక్షసులను సంహరించి దేవతా కార్యనిర్వహణయందు విఘ్నాలు తొలగించుటకు అనేక పేర్లతో అవతరించిన తల్లి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని సాధకులకు అందించు దేవి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వేయి సూర్యుల కాంతితో సమానమైన దేవి అగ్నికుండము యందు ఉద్భవించినప్పుడు ముందుగా అమ్మవారి యొక్క తేజస్సు దర్శనమైనది అరుణవర్ణమయమైన తేజస్సుతో హృదయ పద్మ వికాస దోహదకారిణి మార్గమునకు చైతన్య ప్రేరకురాలు చతుర్భాహు సమన్విత నాలుగు చేతులతో ఉన్న తల్లి అమ్మవారు రూపములో నాలుగు చేతులతో దర్శనమిస్తారు ఇది అమ్మవారి పరాక్రమానికి మన రక్షణకు ప్రతీకలు స్వరూప పా అనురాగ స్వరూపముగా పాసముతో వ్యక్తమగుచున్నది అమ్మవారి నాలుగు చేతులలో ఎడమ చేతిలో పాసము ధరించి ఉంటుంది ఇది అమ్మవారి అనురాగ లక్షణానికి స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించినది అమ్మవారి క్రింద కుడి చేతిలో అంకుశాన్ని ధరించి ఉంటుంది అంకుశం క్రోధాన్ని సూచిస్తుంది అమ్మవారిని శరణు వేడిన మనలోని క్రోధాన్ని సమింపచేస్తుంది उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారు బ్రహ్మాండ మండల మనోరూపేక్ష కోదండ మనస్సుతో పోల్చే చెరుకు గడలు విల్లుగా ధరించునది అమ్మవారు ఎడమవైపు పైకి ఉన్న చేతితో చెరుకు విల్లు ధరిస్తుంది అనగా ముందు వైపుకు కనిపించే చేయి చెరుకు గడ కణపులు కనుపులుగా ఉంటుంది మన మనస్సు కూడా కోరికలతో నిండి సాధనా లక్ష్యాన్ని చేరలివ్వదు మన మనస్సును అమ్మవారిపై నిలిపినప్పుడు అమ్మ మన మనస్సును చేతపట్టి లక్ష్యాన్ని చేరుస్తుంది పంచ తన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అను బాణములను చేపట్టినవి కుడివైపు పైకి ఉన్న చేతిలో ఐదు బాణాలు ధరిస్తుంది శబ్ద స్పర్శ రూప రస గంధాలైన ఈ ఐదు తన్మాత్రలు ఐదు వానాలు ఇది ఐదు జ్ఞానేంద్రియాలైన ముక్కు నానుక కన్ను చర్మం చెవులకు ప్రతీక ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞాన శుద్ధిని బట్టి ఆత్మజ్ఞాన లక్ష్యాన్ని చేరుస్తుంది నిజారుల ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల సహజమైన అరుణ కాంతుల మునిగి ఉన్న బ్రహ్మాండములు కలవి అరుణ వర్ణము కరుణను సూచిస్తుంది అమ్మవారి కరుణ వలన ఈ బ్రహ్మాండములు రక్షింపబడుతున్నాయి మనోరూపేక్షు పంచ తన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర బ్రహ్మాండ మండల చంపక అశోక పున్నాగ సౌగంధిక సత్కచ కచ కురువింద మనశ్రేణి కనత్ కోటి రమండిత చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్ సంపంగి అశోక పున్నాగ చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగిన అమ్మవారి కురులు సహజ సుగంధభరితంగా అత్యంత సుందరంగా ఉంటాయి సంపంగి అశోక పున్నాగ ఈ పుష్పాలు వరుసగా ఆకుపచ్చ ఎరుపు నీలం రంగులో ఉంటాయి ఇవే అన్ని రంగులకు మూలము కురువింద శ్రేణి కనోటీర వండిత మనులచే ప్రకాశించుచున్న కిరీటముచే అలంకరింపబడినది పద్మరాగమనులు ఎర్రని రంగులో ఉంటాయి అనగా ద్వాదశాదిత్యులు మనులగా గల కిరీటము ద్వాదశాదిత్యులు అనగా ఇంద్రుడు ధాత పర్జన్యుడు త్వష్ట పూష ఆర్యముడు భగుడు వివస్వంతుడు విష్ణువు అంశుమంతుడు వరుణుడు మిత్రుడు చంబక అశోక పున్నాగ సౌగంధిగల సత్కచ గురువిందమ నిశ్రేణి కనత్కోటి రమండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రక లంకాభ మృగనాభి విశేషక అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించుచున్న ఫాల భాగముచే పవిత్రమైన సౌందర్యముతో అలరారుచున్నది శుక్లపక్ష మందు అష్టమి చంద్రునిలా అమ్మవారి ఫాల భాగము అర్ధ చంద్రాకారంగా అనగా వృత్తంలో క్రింది అర్ధ కిరీటం వృత్తంలో పై అర్ధ భాగముగాను ఉండడం వలన ఈ రెండు అర్ధ కలిసి అమృత కిరణాలు వర్షించే పూర్ణ బింబముగా అమ్మవారి ముఖము శోభిల్లుచున్నది ముఖచంద్ర కలంకాభ మృగనాపి విశేషత ముఖము అనేది చంద్రుని ఎందు మచ్చవలే కనిపించే కస్తూరి బొట్టును కలిగినది ఆజ్ఞాచక్ర స్థానమందు అమ్మవారు కస్తూరి బొట్టును ధరిస్తుంది దీనిని ధ్యానించిన సాధకులకు తెలియవలసిన జ్ఞానాన్ని అమ్మవారు అందిస్తుంది అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖ చంద్రక లంకాభ మృగనాభి విశేషక